ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని వరంగల్ హైవే సర్దార్ సర్వాయి పాపన్న చౌరస్తాలో వల్లమల్ల సంధ్యారాణి ప్రవీణ్ హెల్పింగ్ హ్యాండ్స్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చలివేంద్రం మరియు పెరుగన్నం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ మేడ్చల్ జిల్లా T P C C S C cell convener Vallamalla Praveen Kumar మాట్లాడుతూ వరంగల్ నుండి హైదరాబాద్ వెళ్లే హైవేలో ఎండలో దప్పికతో ప్రయాణం చేస్తున్న ప్రజలకు దాహంతో పాటు ఆకలిని కూడా తీర్చాలని మధ్యాహ్నం పూట ఈ చలివేంద్రంతో పాటు పెరుగన్నం పెట్టాలనే ఆలోచనతో ఈ కార్యాచరణ ఏర్పాటు చేయడం జరిగింది. మా ట్రస్ట్ ద్వారా ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో నేను ముందుకు వెళ్తున్నాను. నాకు పదవితో కానీ రాజకీయంతో కానీ సంబంధం లేకుండా నా స్వతహాగా ఖర్చు పెట్టి పేద ప్రజలకు సహాయం అందించాలనే ఆలోచనతో నేను ఈ కార్యక్రమాలు చేస్తున్నానని అన్నారు. ఈ ఒక్క కార్యక్రమమే కాకుండా పేదవారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వారికి సాయం చేయడానికి నేను ఎల్లవేళలా ముందుంటానని తెలియజేస్తున్నామని అన్నారు.
మాట్లాడుతాను అన్న. వల్లమల్లి ప్రవీణ్ అన్న గారు మంచి కర్డ్ రైస్ ఇస్తున్నారండి. గత పది రోజుల నుంచి ఇక్కడ శుభ్రంగా మంచి కర్డ్ రైస్ ఇక్కడ ఉన్న గిగ్ వర్కర్స్ కానీ, ఎండలో వెళ్ళే కార్మికులకు కానీ, ఇక్కడ ఉన్న ఘట్కేసర్ సెంటర్లో అందరికీ బాగా ఉపయోగపడుతుందండి. సో ఆయన శుభ్రంగా చల్లగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. He should have a long life. Thank you, thanks for that.
Sukhibhava. ఈ ఘట్కేసర్లో ఈ అన్నదానం ప్రసాదం చాలా బాగుంది. పెరుగుతోటి పెడుతున్నారు. ఈ ఎండకు పోయి వచ్చిన వాళ్ళకి అన్నదానం కూడా చాలా అంటే చాలా కృతజ్ఞతలు. ఇంతమంది ఆకలి తీర్చినందుకు చాలా కృతజ్ఞతలు. చాలా బాగుంది. ఆరోగ్యం కూడా ఈ ఈ చల్లన్నము ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు మీకు ఐడియా వచ్చింది, చాలా గొప్పతనం ఇది. ఇంతమంది ఆకలి తీర్చినందుకు చాలా కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.
నమస్తే అండి. ఈరోజు ఇక్కడ మధ్యాహ్నం పూట పెరుగన్న దానం చేయడం జరుగుతుంది. నిజంగా చాలా అభినందనీయం. ఎందుకనంటే ఎండాకాలంలో చాలా దూర ప్రాంతాల నుంచి ఈ ప్రాంతానికి ఘట్కేసర్ దిగుతారు. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్ నుంచి దిగిన వాళ్ళు, లేకపోతే ఈ వరంగల్ కానీ దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు బస్సు దిగి ఇక్కడ ఈసీఎల్ కానీ ఈ ప్రాంతాల్లో హయత్నగర్ కానీ పోయేటువంటి ప్రధాన కూడలిలో ఇక్కడ మధ్యాహ్నం పూట ఈ పెరుగన్నం ఇవ్వడం, ఎందుకంటే ఎండాకాలంలో పెరుగన్నం అనేది చాలా మంచిది, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది. ఇక్కడ ఆటో డ్రైవర్లు కానీ, టాక్సీ డ్రైవర్స్ కానీ, లారీ డ్రైవర్లు కానీ, అదేవిధంగా ప్రయాణంలో దిగి దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రయాణికులకు, పేద మధ్యతరగతి వాళ్లకు ఈ అన్నదానం ఎంతో అభినందనీయం అని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అంటది, అంటే కోటి జన్మల పుణ్యఫలంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అన్నదానం ఏర్పాటు చేసినటువంటి అన్నదాతలకు వాళ్ళు నిండు నూరేళ్ళుండి వాళ్ళు ఇంకా సహాయం చేసేటట్టు చాలా మందికి ఇంకా అన్నం పెట్టేటువంటి ఆ శక్తిని ప్రసాదించాలని చెప్పి ఆ ప్రవీణ్ గారిని కోరుకుంటూ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
అనేక ప్లేసెస్ నుంచి నా గురించి, అన్నా ప్రవీణ్ అన్న మేము ముందున్నాం, నీకు ఎనీ మాట ముందున్నాం, మీరు చేస్తూ ఉండరు, మీ వెనక నేను ఉంటానని చెప్పి నాకు సహకారం ఇచ్చి నా మిత్రులు, నా ఎంప్లాయీస్, నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా అమ్మలు, నా అక్కలు అందరూ కూడా నాకు అన్నా మేము ముందుంటాం, మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఈ ముందు చేసుకుంటూ వెళ్ళండి, నేను అన్ని విధాలుగా మీకు ముందుండి మీకు సహకారం చేస్తాం. సో నాకు ఉన్న పదవి ఉన్నా లేకున్నా నేను ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుని. సో ఈ విధంగా ఇంకా కొన్ని ఎన్ని విధాలుగా కోట్లుగా చేయాలని కోరి ఈ కార్యక్రమం చేసినందుకు ఈరోజు పెరుగన్నం అనేది ఈరోజు లాస్ట్, ఈ రోజుతో ముగిస్తున్నాం. చలివేంద్రం ఇంకా ముప్పై రోజులు నడుస్తుంది, అదేవిధంగా నడుస్తూ ఉంటుంది. సో ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రజలకు నేను చాలాసేపు.
సార్ ఒకటి ఒకటి ఈ మధ్యాహ్నం టైంలో పన్నెండు నుంచి రెండు గంటల లోపు ఎంతమంది ఇక్కడ ప్రజలు ఉన్నారు?
సో ఇప్పుడు మధ్యాహ్నము దాదాపు ఐదు వేలు, మేము యాక్చువల్ స్టార్టింగ్ డే మూడు వేలు ఉండే, ఇప్పుడు ఆరు వేలు దాటింది, ఆరు వేలు దాటింది, నిన్న ఏడు వేలు దాటింది. మనుషులు అయితే ఆగుతలేరు, కాకపోతే పబ్లిక్ ఫ్లోగా తింటుంది. సో ఈ విధంగా ఆపలేదు. సో ఈరోజు ఫైనల్ డే కాబట్టి రోజు క్వింటల్ వేస్తున్నాము, ఈరోజు రెండు క్వింటల్ వేసినాం. సో ఎంత వేసినా కూడా పబ్లిక్ ఆకలితో తడపాల్స్తుంది. సో మనం ఎంత వేసినా కూడా అది తక్కువనే, ఇంకా శక్తి ఉంటే చేయొచ్చు. సో ఏ విధంగా మనం చేస్తున్నామంటే ఇప్పుడు రోజు రోజుకి ఐదు వేల మంది అనుకుంటే పది రోజులు మనం ఐదు వేలు చొప్పున మన యాభై వేల మందికి మనం రోజు చేస్తున్నాం. సో మీరు అందరూ ఒక్కరోజు రెండు రోజులు చేస్తున్నారు. నేను శక్తి ఉంటే పది రోజులు చేసిన, మళ్ళీ శక్తి ఉంటే నాకు ఏమైనా ఆలోచన ఉంటే మళ్ళీ ఏమైనా ప్లాన్ చేసి పెట్టే ఆలోచన అయితే ఉంది. సో నాకు సుమారుగా రోజు ఎనభై వేలు ఖర్చు అవుతుందండి, ఎనభై వేలు ఖర్చు అవుతుంది.
సుమారు రోజుకి ఎంత ఖర్చు అవుతుంది?
సో ఈ పది వేలు దాని ప్రకారం చలివేంద్రం అయితే ఎనిమిది గంటల వరకు నడుపుతున్నాం. ఏ మాత్రం ప్రజలకు నేను ఏ కుండ ఇండ కాదు, చల్ల నీళ్ళు పెట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది కాకుండా స్టా నీళ్ళు అయిపోయినా కూడా మళ్ళీ ముందుకు తెచ్చి స్టాక్ నింపించేసి ఏడు ఎనిమిది గంటల వరకు కూడా పంపిస్తుంది. ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎండ చాలా ఉంది. సో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు కొంచెం అన్నం తిన్నది లేకపోయినా నీళ్ళు తాగి కొంచెం ఆసరతోని ఇంటికైతే బయలుదేరే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళు అది తీసుకొని ఈ ప్రజలది మీ అటువంటి పెద్దలు, మీడియా మీడియా మంత్రులు అందరూ కూడా నాకు సహకారం చేసినందుకు వారు మీ దీవెనార్థులు ఉండాలని చెప్పి అందరు కోరుతున్నా.
రైట్. ఈరోజు నా పేరు Vallamalla Praveen, T P C C S C L convener, Medchal district. నేను దాదాపు పది రోజులు అయింది పెరుగన్నం చలివేంద్రం చలివేంద్రం ముప్పై రోజులు చేస్తున్నాను. సో దాదాపు ఈ పది రోజుల్లో పెరుగన్నం ప్రజలకు సేవ చేయాలని నేను అనుకున్నా. ఈ ఇక్కడ నుంచి మన హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్ట పోవడానికి జనాలు, మరి అక్కడి నుంచి జనగాం, జనగాం నుంచి అటు సో వరంగల్, సో ఈ పోయే దారిలో మనకి ఈ ప్రజలను నేను చూసి అసలు ఈ ఎండలో వానలో ఈ పోయి పోయే జనాలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి అందరు చలివేంద్రం అని అని పెట్టుకున్నాను. కానీ నేనేమనుకున్నా అంటే వీళ్ళకి ఒక పది రోజులు భోజనం సాయం చేయాలని అనుకున్నా. సో భోజనం అనేది అన్న అన్నము అనేది నేను ఆ విధంగా కాకుండా సింపుల్గా అన్నప్రసాదం అని భోజనం లైక్ పెరుగన్నం. సో పెరుగన్నం అనేది ఏంటంటే ఈజీగా తిని పక్కన చల్ల నీళ్ళు తాగి వాళ్ళ దీవనార్థులు నేను తీసుకొని, సో ఈ ఇక్కడ ఎంతోమంది పేద మందులు ఉన్నారు, క్యాబ్ వాళ్ళు, స్విగ్గీ వాళ్ళు, జొమాటో వాళ్ళు, లేబర్లు, ఆటో డ్రైవర్లు, ఇంకా చాలామంది బస్సులో వచ్చే ట్రావెల్ చేసేవాళ్ళు, కొంతమంది పనిచేసి టైంకి తినలేని పరిస్థితి. అంత ఘోరం ఏంటంటే పని మీద పడి నాకు ఈరోజు పని చేయకపోతే నాకు చాలా కష్టం అవుతుంది, మళ్ళీ ఈ టైం వేస్ట్ అయితే నాకు టైం. సో ఈ టైంలో ఇట్లా పోతూ పోతూ అరే ఇక్కడ అన్నం పెడుతున్నారు ప్రవీణ్ అన్న, వల్లమల్ల ప్రవీణ్ అన్న ఇక్కడ అన్నం పెడుతున్నాడు, తినేస్తే నాకు అట్లా చాలామంది దీవనార్థాలు ఇస్తున్నారు. అన్నా నాకు ఇంతమంది అసలు ఏడ చూడలేదన్నా, మీరు ఇంత మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు, ఇంకా చాలా చేయాలన్న. నేను నా ఆలోచన ఏంటంటే ఇంకా వేల మంది కోట్ల మందికి కూడా నేను ఇలాంటి సాయం చేయాలని. నాకు ఏ పదవి గురించి నేను ఆశిస్తలేను, పదవి వస్తేనే చేస్తాను కూడా కాదు, వచ్చినా రాకున్నా వేల మంది కోట్ల మందికి నేను సాయం చేయడానికి ముందు పోవాలని ఆలోచన చేస్తున్నా. ఇంక ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ఏమైనా అన్నదానాలు ఇంకా ఏమైనా చేయాలన్న ఆలోచన ఉంటే భారీ ఎత్తుగా ముందుకుండి అన్ని విధాలుగా చేస్తా. ఇంకా ఈ చలివేంద్రం అనేది ముప్పై రోజులు ఉంటుంది. ఈ మళ్ళా ఈ విధంగా నేను అన్ని విధాలుగా అన్నదాతలు అన్ని విధాలు ఇంకా ఎక్కడైనా మాకు మన మనకు తెలిసిన మీడియా మిత్రులైనా ఎవరైనా కూడా నాకు చెప్తే అన్న ఈ ఇట్లాంటి ఆసరా ఉంది అంటే ముందుకుండి సాయం చేసి ముందు జరగాలంటున్నా. సో ఈ పది రోజులు చాలా భారీ ఎత్తుగా సక్సెస్ఫుల్ అయింది. సో నాకు అందరికి సహకారం చేసిన నా మిత్రుడు బద్రి, ఇంకా నా మిత్రులు అందరూ, నా నా మిత్రులు అందరూ చైతన్యపురి నుంచి, గౌలిగూడ నుంచి, ఇంకా అనేక ప్లేసెస్ నుంచి.
తెలుపుకుంటున్నా. ఎందుకంటే చలివేంద్రం పెడదామని ఆలోచన వచ్చినప్పుడు కంపల్సరీగా ఇక్కడ ఉండే ప్రజలు ఎవరైతే ప్రజ ప్రయాణిస్తుంటారో ఉప్పల్ నుంచి వరంగల్ కానీ జనగాం నుంచి ఇటు వచ్చే వాళ్ళందరూ కూడా చల్లనీళ్ళతో తడపాలని చెప్పి ఆలోచించడం జరిగింది. అందులో భాగంగా మేము ఈ పనులన్నీ కూడా చేస్తున్నప్పుడు ఇమీడియట్గా ఇంకొక ఆలోచన కూడా రావడం జరిగింది. కేవలం నీళ్ళే కాదు, మనం పెరగన్నం లాంటిది కూడా పెడితే పెడితే కూడా ఈ ఎండకి చాలా బాగుంటుంది అని ఒక ఆలోచన చేసి పెరగన్నం కూడా పెట్టడం జరుగుతుంది. Per day five thousand to six thousand members ఈజీగా తింటున్నారు. ఏదో పెరగన్నం పెట్టాలంటే మామూలుగా పెట్టాలని కాకుండా మన ఇంట్లో వాళ్ళు ఎలాగైతే తింటారో క్వాలిటీగా, అంటే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నెయ్యి కానివ్వండి, జీలకర్ర కానివ్వండి, దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా క్వాలిటీగా తీసుకొని పెట్టి దాన్ని ఒక ప్రొఫెషనల్ కుక్ని కూడా పెట్టి ప్రతిరోజు కూడా ఒక పది మంది టీం మార్నింగ్ ఐదు గంటల నుంచి పదకొండు గంటల వరకు పని చేస్తూ ఇంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ ఎవ్రీడే కూడా ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేయడం జరుగుతుంది. కేవలం ఇదే కాదు, అన్నగారు ఇంతకుముందు ఎన్నో కార్యక్రమాలు చేశారు. గుళ్ళకి కానివ్వండి, పిల్లలకి కానివ్వండి, ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, అన్న సాయం కావాలంటే ముందుండే వ్యక్తి వల్లమల్ల ప్రవీణ్ గారు. గత పదేళ్ళ నుంచి కూడా మేము చూస్తూ ఉన్నాము. గత మూడేళ్ల నుంచి కూడా మేము దగ్గరుండి కూడా అన్ని అన్నకి సహకారాలు అందిస్తూ ఉన్నాము. ప్రజలందరూ ఆశీర్వాదం, అలాగే మిత్రుల మీడియా మిత్రుల ఆశీర్వాదం కూడా కావాలని చెప్పి అన్న ఇంకా స్టేజ్కి ఎదగాలని చెప్పి కోరుకుంటూ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సార్, ప్రవీణ్ అన్న ఆధ్వర్యంలో ఈ అన్నదానం జరిగింది. మీకు పేద ప్రజలకు పెడుతుంటే మీకు ఎలాంటి అనుభూతిని ఇచ్చింది?
మాకు చాలా అనుభూతినిచ్చిందండి. ఎందుకంటే ఆయన చేసే సాయంలో మా వంతు సాయం మేము కూడా తోడ్పడినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలు కూడా అందరూ ఏం చెప్తున్నారంటే మేము ఒక వంద రూపాయలు పెట్టి కొనాలంటే మాకు ఇబ్బంది అవుతుంది ఎండకి, కానీ ఇక్కడ ఫ్రీగా వస్తుంది, ప్లస్ ఎండకు కూడా చాలా మంచిది అని చెప్పి తింటూ వాళ్ళు పార్సల్స్ లాంటివి కూడా తీసుకెళ్తూ ఆశీర్వదించడం అనేది చాలా మంచిగా అనిపిస్తుందండి మాకు. ఎస్పెషల్లీ ఆటో డ్రైవర్స్ అయితే అన్న మాకు ఎప్పుడు గిరాకు ఉంటుందో ఎప్పుడు టైం ఉంటుందో తెలీదు, కానీ ఇక్కడ పెట్టడం వల్ల మాకు ఉపయోగపడుతుంది. ఇంకా చెప్పాలంటే ఈ జొమాటో సర్వీస్ ఓరియంటెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో లైక్ బ్లింకిట్ కానివ్వండి, జొమాటో, స్విగ్గీ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు తిని వాళ్ళు ఆశీర్వదించడం జరుగుతుందండి. Thank you.